హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు నేను మీకు ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేస్ అనేది చూపిస్తాను. చూడండి, ఫస్ట్లోనే స్టార్టింగ్లోనే I love Nandyal అని ఉంది కదా. అవును, ఇది మాకు ఒక స్పెషల్ ప్లేసు. ప్రతి ఒక్క ఊర్లో కూడా వాళ్ళకు ఒక స్పెషల్ ప్లేస్ అనేది ఖచ్చితంగా ఏదో ఒకటి ఇంపార్టెంట్ ఉండింది కదా. అలాగే మాకు కూడా ఈ చెరువు కట్ట పార్క్ అనేది ఒక మంచి బీచ్ లాగా ఉంది. చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వీళ్ళంతా కూడా మా ఫ్యామిలీ ఇక్కడ మా దగ్గరకు వచ్చారు. ఎప్పుడైనా కూడా మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళినా, వాళ్ళు మా దగ్గరకు వచ్చినా కొంచెం ఉన్న టైంలోనే కాస్త హ్యాపీగా బయటకు వెళ్ళడం అలా అయితే ఖచ్చితంగా చేస్తాము. మరి మీరు కూడా మీ ఫ్యామిలీ, మీ బంధువులు ఎవరైనా వచ్చినప్పుడు వెళ్తారా ఇలాగా బయటికి? ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఫ్యామిలీ అంతా ఎలా ఉందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడైతే టికెట్ తీసుకోవాలి. మూడు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా టికెట్ తీసుకోవాలి. టికెట్ చెప్తే ఆశ్చర్యపోతారు, ఎంత అనుకుంటున్నారు? టెన్ రూపీస్. చాలా తక్కువ కదా. ఏమొస్తుంది, టీ కూడా రావట్లేదు కదా. టికెట్ టెన్ రూపీస్, లోపల టీ అయితే పదహైదు రూపాయలు. ఎలా ఉంది? బాగుంది కదా. చూడండి, స్టార్టింగ్లోనే ఈడ బోట్ అయితే ఉంది. ఇలా ఇది ఎందుకు పెట్టారంటే ఇక్కడ ఉన్న ఈ చెరువులో బోటింగ్ చేయొచ్చు ఒకేలా పెట్టారు. చూడండి, ముందు చూపిస్తాను. చాలామంది మనం థ్రెడ్తో మనమే నెట్టుకుంటూ కూడా బోటింగ్ చేయొచ్చు, లేదంటే ఇంకొంచెం డబ్బులు ఎక్కువ పెడితే వాళ్ళు కూడా తీసుకెళ్ళి చుట్టూ ఒక రెండు మూడు రౌండ్లు అయితే వేస్తారు. చూడండి, పెద్దవాళ్ళకి నూట యాభై రూపాయలు, మళ్ళా మనమే థ్రెడ్తో అనుకుంటే వంద రూపాయలు అట్లా కూడా ఉన్నాయి. మన ఇష్టం, మనం ఏదైనా ఎక్కచ్చు. ఇంకా చాలా అంటే చాలా బాగుంది. చిన్నపిల్లలకైతే సూపర్గా ఉంటుంది. నంద్యాల చుట్టుపక్కల లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే కన్నా ఖచ్చితంగా ఒకసారి మీరు వెళ్ళకపోతే కన్నా వెళ్ళి చూడొచ్చు. ఇక్కడ చిన్నపిల్లలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అట్లా ఉన్న వాళ్ళు ఇలా చిన్న సిప్పులు వాటర్లో అయితే పెట్టారు. సరదాగా చూసు పిల్లలను ఆడిపించుకోవచ్చు సండే టైంలో అలా వెళ్ళి. చూడండి, నిజంగా ఆడపిల్లలు ఒక ఇంటికి ఇస్తే వెళ్ళిపోతారు, కానీ అందరూ ఒక్కసారిగా నలుగురు అక్క చెల్లెళ్ళు ఉంటే అందరూ ఒకసారి కలుసుకోవాలంటే ఎంత కష్టం ఉంటుందో కదా. వాళ్ళు ఒక్కసారి పెళ్ళి అయ్యి వెళ్ళిపోయిన తర్వాత ఖచ్చితంగా భర్త పర్మిషన్ కావాలి. కానీ మా ఫ్యామిలీలో మా అక్క చెల్లెళ్ళం ఏంటో ఒక్క దగ్గరికి వెళ్ళాలి అంటే అందరం మాట్లాడుకొని ఎలాగైనా ఒప్పించుకొని అందరము వెళ్తాము. మరి ఇప్పుడు కూడా అలాగే అందరం కలుసుకున్నాము, హ్యాపీగా ఇక్కడ పార్కుకి అయితే వచ్చాము. చూడండి, ఇక్కడ అన్నీ ఉన్నాయి కదా, కార్లు ఉన్నాయి, హెలికాప్టర్, అలాగే ట్రైను, ఇవన్నీ కూడా ఓన్లీ యాభై రూపాయలకు మా యాభై రూపాయలే. పిల్లల్ని మనము బాగా కాసేపు సండే టైంలో సరదాగా తిప్పుకోవచ్చు. ఇక్కడ మా కోడలు వీడియోస్కి అయితే అలా ఫోజులు పెడుతూ ఉంది చూడండి. ఇలా మంచిగా గుర్తుండి ఉండేలాగా కొన్ని ఫొటోస్ అయితే అందరము దిగాము. మాకు చాలా దగ్గరలోనే ఈ పార్క్ అనేది ఉంటుంది. అవును, ఇంతకీ మీకు దగ్గరలో ఏదైనా పార్క్ ఉందా? దాని పేరేంటి? కామెంట్ చేయండి ఖచ్చితంగా. అలాగే చాలామంది కూడా ఇక్కడ ముందు చూపిస్తాను చూడండి, ఫోటో షూట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. స్టిల్లులు, ఫోటోలు చాలా బాగా తీసుకుంటున్నారు. మేము కూడా ఇక్కడ నిలబడి, మేము మా పెద్దక్క సెంటర్లో ఉంది, తర్వాత రెండో అక్క, తర్వాత నేను, మా చెల్లి ఒక్కతి. మా చెల్లి ముందే ఊరు వెళ్ళిపోయింది, తను పనుందని డ్యూటీ లీవ్ ఇవ్వలేదని చెప్పేసి. ఇంకా మేము ముగ్గురమే ఇలా మా ఫ్యామిలీతో అంతా కలిసి వెళ్ళాము. ఈ చివర్లో ఉన్నది మాత్రం మా వదిన, చిన్న వదిన. ఇంతకీ మా ఫ్యామిలీ ఎలా ఉంది, మా అక్క చెల్లెళ్ళు ఎలా ఉన్నాం? ఇక్కడ చూడండి, కడ్డీలు చెట్టుతోనే ఇక్కడ నెమలినైతే ప్రిపేర్ చేశారు. చాలా బాగుంది కదా చూడటానికి. మీకు సేపు కనిపిస్తుందా? నాకైతే చాలా రియల్గా చూసినప్పుడు చాలా బాగా నచ్చేసింది. ఇంకా అలాగే ఇక్కడ మనము అంతా చూసినాక హ్యాపీగా కూర్చొని టీ తాగి కొంచెం కబుర్లు చెప్పుకుంటూ అలా ఉండొచ్చు. ఇంకా స్నాక్స్ ఐటమ్స్ అన్నీ కూడా దొరుకుతాయి, గోబీ నూడిల్స్ అన్నీ దొరుకుతాయి. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళి అంతా తిరిగి చూసిన తర్వాత ఖచ్చితంగా పిల్లలు ఏ ఒకటి అడుగుతారు, వాళ్ళకి మనం తీపిచ్చాలి, తప్పదు. ఎప్పుడో ఒకసారి కదా వెళ్తాము, అలా హ్యాపీగా తిని సరదాగా వస్తే బాగుంటుంది కదా. ఇంక ఇక్కడ కూడా పిల్లలకు ఉయ్యాలు ఊగడానికి, జంపింగ్ చేయడానికి అన్నిటికీ కూడా అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. చాలా బాగుంది. ఇంత తక్కువ టికెట్తో లోపల తిరగడానికి యాభై రూపాయలతో కారు అట్లంతా చేయడానికి ఎక్కడుంటాయి? చాలా తక్కువకే మాకైతే ఇక్కడ అందుబాటులో ఉంది. ఇంకా అలాగే ఎక్సర్సైజులు చేసుకోవాలన్నా కూడా చాలా అనుకూలంగా ఉంది. పిల్లలందరూ చాలా అంటే చాలా బాగా, ఇంకా ఇప్పుడు హాలిడేస్ కాబట్టి అందరూ చాలామంది వచ్చారు, హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ చూడండి, మనం అందులో నిలబడితే చుట్టూ తిప్పుతూ మనకు ఏవేవో చూపిస్తాయని కొంచెం మేము కూడా ట్రై చేద్దాం అనుకున్నా, కానీ మళ్ళీ ఎందుకో వద్దని చేయలేదు. ఇక్కడే చూడండి ఫోటోషూట్ అయితే జరుగుతుంది. కపుల్స్ ఏమో చాలా బాగా ఫోటోషూట్ అయితే జరుగుతుంది ఇక్కడ. చాలా హ్యాపీగా అనిపించింది. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఖచ్చితంగా కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఇక్కడ మేము వీడియో తీసుకుంటూ ఉంటే వాళ్ళు మేము కనిపిస్తామా <laughs> వీడియోలో అని అడుగుతున్నారు. ఓకే పర్వాలేదు కనిపించర్లే అని చెప్పేసి అలా వీడియో తీసుకున్నా. నిజంగా అందరూ కెమెరా ముందుకు రావాలి అంటే కొంచెం కష్టపడతారు కదా. అలాగే మా ఫ్యామిలీలో కూడా కొంతమంది అయితే మా అక్క అందు వద్దు వద్దు అంటున్నా కూడా మధ్య మధ్యలో అక్కడక్కడ మా అక్కను కూడా పెట్టేశాను వీడియోలో. ఖచ్చితంగా అవును చూడండి చాలా బాగుంది. కాసేపు ఆగాక మేము తొందరగా వెళ్ళాము. ఈవినింగ్ సిక్స్ థర్టీ అలా అవుతే కన్నా అన్ని లైట్స్ అంతా వేసేస్తారు. చాలా అంటే చాలా బాగా కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా నేను నెక్స్ట్ షార్ట్ వీడియోస్ అందు అప్లోడ్ చేస్తాను. మా పిల్లలు మా హస్బెండ్కి ఒక సర్ప్రైజ్ అయితే చేశారు. అదేంటో చెప్తే ఖచ్చితంగా మీరు కూడా మెచ్చుకుంటారు. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా thank you so much. ఇంతకీ మా దగ్గరలో ఉన్న ఈ పార్కు ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఫ్యామిలీ కూడా ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్.